సిక్స్ కిలోమీటర్స్ని నేను డెస్టినేషన్ని ఓన్లీ ఎయిటీన్ మినిట్స్లో నేను పూ- పూర్తి చేయాలి. సో అది నేను ట్రై చేస్తూ ఉంటే కొద్ది రోజులు ట్వంటీ వన్ డేస్, కొద్ది రోజులు సారీ కొద్ది రోజులు ట్వంటీ వన్ మినిట్స్, కొద్ది రోజులు ట్వంటీ మినిట్స్, కొద్ది రోజులు నైన్టీన్, ఒకసారి ఎయిటీన్ కూడా వచ్చింది స్టాండర్డ్. కష్టపడితే మా ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం, చక్కగా ఆ, మన కాలేజ్ దగ్గర నుంచి మనుషులు లేని ఏరియాలో మనం ఈ రన్నింగ్ అది ప్రాక్టీస్ చేసుకోవడం, మన అటెన్షన్ డైవర్ట్ అవ్వకూడదు, అంత కాన్సన్ట్రేషన్ ఉండాలి మీ తాలూకా స్పోర్ట్స్ మీద. ఎవరు మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉండకూడదు, అక్కడ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండాలి అందరం. సో అవి చేస్తే మాకు హండ్రెడ్ మీటర్స్ డాష్ నేను అనుకున్నట్టు నా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఎస్ఐ సెలక్షన్కి నేను సక్సెస్ అయ్యాను. అలాగే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అది కూడా సక్సెస్ అయ్యాను. నాకు అవకాశం లేనివేంటి, షార్ట్ పుట్ నేను టచ్ చేయలేదు, లాంగ్ జంప్ టచ్ చేయలేదు, హై జంప్ అస్సలు అది ఊహిస్తేనే భయంగా అనిపిస్తుంది. అప్పుడు చేస్తున్న వాళ్ళని చూసాం మేము. అయితే చాయిస్ ఇచ్చారు కాబట్టి ఐదు ఈవెంట్స్లో రెండు ఈవెంట్స్ వస్తే సక్సెస్ఫుల్లీ క్వాలిఫైడ్. సో ఈ షార్ట్ పుట్ నాకు ప్రాక్టీస్ లేనందున అది ఫౌల్ అయ్యింది. అలాగే లాంగ్ జంప్ అది ప్రాక్టీస్ లేనందున ఫౌల్ అయింది. Practice makes man perfect. Anything you practice that will be surely you got it. మీరు ఎప్పుడైనా సరే నాకు ఇది రాదు, ఇది చెయ్యలేను అని అనుకొని స్టార్ట్ చేయొద్దు. చేయగలను అనే ఒక కమిట్మెంట్ తోటి మీరు స్టార్ట్ చేస్తే you will succeed more any field. అది రేపు మీరు ఇంజనీరింగ్ చదివినా, మెడిసిన్ చదివినా, any other subjects, agriculture, science అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా సూట్ అవుతారు. మీకు స్టేట్ ర్యాంకర్స్ వస్తారు. డిసిప్లిన్ బాగుండి మీరు చదువుకుంటే మీరే గోల్డ్ మెడల్స్ తెచ్చుకుంటారు. సో అప్పుడు మేము అంత కష్టపడితే ఏడు రాష్ట్రాలు కవర్ చేసిన దానికి సైకిల్ ఎక్స్పెడిషన్లో మాకు చిన్న మెమంటో మాత్రమే వచ్చింది. అదే మాకు ఎంతో గొప్పగా ఫీల్ అయ్యాం మేము. సో ఒక వంద మందిలో ఒకరికి ఆ ఛాన్స్ వస్తుంది. సో అలా మాకు అప్పుడు ఛాన్స్ వచ్చింది. సో మీకు కూడా వెయ్యి మందిలో ఇలాంటి ఛాన్స్ వస్తుందని మీరు దాన్ని ఇష్టంగా చెయ్యాలి, ఇష్టపూర్వకంగా హ్యాపీగా తీసుకోవాలి. ఎవరో బలవంతం మీద నేను ఈ పని చేస్తున్నానని ఎప్పుడూ అనిపించకూడదు. అలాంటప్పుడే మీరు రేపొద్దున్న ఉద్యోగాల్లో కానీ మీ వృత్తుల్లో కానీ పెద్ద పెద్ద పోస్టులు ఏమైనా వచ్చినప్పుడు మీకు సెల్ఫ్ కెపాసిటీ పెరుగుతుంది. ఎవరు మీకు వెనకుండి ప్రోత్సహించాలి, ఎవరు మీకు వెనకుండి ఏదో అడ్మైర్ చెయ్యాలి అనే అవసరం ఉండదు. మీకు మీరే సెల్ఫ్ కమిటెడ్గా ఉంటారు. సో మీ అందరికీ స్పోర్ట్స్ ఆల్రెడీ మీరు చేస్తున్నారు కాబట్టి it's a practice, it's a good practice. ఈ భాష్యం వారు కానీ, అలాగే పేరెంట్స్ కానీ, టీచర్సు, నాన్ టీచింగ్ స్టాఫ్, మీకు అవకాశం ఉంటే ఆ బాయిల్డ్ ఎగ్స్ అవి ఇస్తుండాలి, స్పాన్సర్స్ని వెతకాలి, ఏదో ఒక రకంగా మీకు ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయాలి. కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి మీకు అవసరమైనవి క్రికెట్కి, ఆ బ్యాటు ఇటువంటివి, అవి కూడా ఇప్పించాలి స్పాన్సర్ తోటి. ఆ విధంగా మీరు ఎంకరేజ్ ఫీల్ అవ్వాలి, ఎంకరేజ్మెంట్ ఫీల్ అవ్వాలి. మీ బ్రదర్ ఎవరైనా ఈ స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ లేకపోతే మీరు ఇంట్రెస్ట్ జనరేట్ చేయండి అతన్ని. ఆటోమేటిక్గా మీకన్నా బాగా ఆడతాడు అతను తర్వాత. ముందు ఆయనకి తెలియదు ఒక గేమ్ గురించి కానీ లేకపోతే ఒక ఇంట్రెస్ట్ గురించి కానీ, మీరు చెప్తూ ఉంటే ఆయనకి మీకన్నా హై స్పీడ్లో వెళ్ళిపోతాడు తర్వాత. సో నా బ్రదర్ కూడా అలాగే యంగర్ బ్రదరు, అతనికి ఫస్ట్ ఎన్సీసీలో ఇంట్రెస్ట్ లేదు. నేను ఏదో పని మీద పార్వతీపురం నుంచి శ్రీరామ్ డిగ్రీ కాలేజ్ గరివిడి వెళ్ళాను. వాళ్ళ ఎన్సీసీ ఆఫీసర్ని మా ఎన్సీసీ ఆఫీసర్ కలవమన్నారు. మా బ్రదర్ని తీసుకొని వెళ్ళాను. ఆయన అడిగారు, ఏం రవి నువ్వు ఎన్సీసీలో జాయిన్ అవ్వలేదంటే, నేను మాట్లాడాను అతని తరపున, అతనికి బి బిడియం ఉంది, సిగ్గు. సో ఆయనకి భయం అంట, భయం అంట సార్ ఆయనకి ఎన్సీసీ అంటే. ఎందుకు నేను ఉన్నాను కదా జాయిన్ అవ్వు అన్నారు ఆయన. అలాంటిది ఆయన రిజల్ట్ ఏంటి తెలుసా, నా యంగర్ బ్రదరు అతను డైరెక్ట్ సెలెక్ట్ అయ్యాడు ఆర్డీ పెరేడ్కి, టీమ్ స్టేట్ టీం తరపునే. ఆ డైరెక్ట్ టీం కూడా డ్రిల్ కాంపిటీషన్లో వెళ్ళాడు. సో అతను జూనియర్ డివిజన్ చేయలేదు బాయ్స్, నేను జూనియర్ డివిజన్ బాయ్స్ చేశాను. నాకు రాని ఛాన్స్ సీనియర్ డివిజన్లో అతనికి వచ్చింది. తర్వాత అతను ఆర్మీ సెలెక్ట్ అయ్యాడు. ఆర్మీ నుంచి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, సెకండ్ జాబ్. సో మీకు ఎన్ని పోస్టులు అంటే అన్ని పోస్టులు దొరుకుతాయి, ఇండియా నిండా పోస్టులే. Whether it is police or army or scientific departments or any other such departments, legal departments, ఎన్ని కోర్సులు అంటే అన్ని కోర్సులు డిజైన్ అయ్యాయి మనకి. ఒకప్పుడు లేనివి కూడా ఇప్పుడు డిజైన్ చేస్తున్నారు. సో మీరు మాకు చెప్ చెప్పేవారు కొంతమంది నిరాశపరులు, స- పెద్ద అయితే చదువులు అటువంటివి ఉపయోగం ఉండదు, వాళ్ళకి ఉద్యోగాలు రావు, నిరుద్యోగం అని. నిరుద్యోగం అన్న సమస్య లేదు. మీరు కావాలంటే సీఎం గారు చెప్తే ఒక మాట మీకు జోక్గా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఇప్పుడు మనము ఓవర్ పాపులేషన్ అని అనుకుంటున్నారు, India the biggest populous country in the world అని. అయినా సరే మనకు సమస్య లేదు. ప్రపంచం అంతా మన దేశమే అయినప్పుడు అది ఇండియా అయితే ఏంటి, యుఎస్ అయితే ఏంటి, ఆస్ట్రేలియా అంటే అంటే ఏంటి? మనమే అక్కడికి వెళ్ళి ఇంజనీర్స్ అవుతున్నాం, డాక్టర్స్ అవుతున్నాం. అక్కడ ఉన్న ఇన్హాబిటెంట్స్తో మనం కంపీట్ చేస్తున్నాం, పోటీ పడుతున్నాం, వాళ్ళని మించి మన సర్వీస్ అక్కడ ఇస్తున్నాం. The he is the Indian, so he will become Prime Minister of British country, she will become Vice President of U S A. ఈ టైప్లో ఉంది మనకి పై దేశాల్లో కూడా ఎంకరేజ్మెంట్. సో మీకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. మీరంతా ఇంకా ఇంకా ప్రేమించాలి మన ఇండియన్ సిస్టమ్ని. ఇక్కడ ఉండే ఈ గురుకుల వ్యవస్థ టైపు మన భాష్యం స్కూలు. సో నా పిల్లలు కూడా భాష్యం స్కూల్లో చదివి వాళ్ళు నాకు ఎప్పుడు ప్రైడ్ తీసుకొస్తుంటారు ఎనీ మూమెంట్. అది అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. So thank you very much. Thank you for your patient hearing and inviting me as chief guest. You please wait and see the results. మీరు ఇప్పుడు చేస్తున్న దానికి రిజల్ట్ ఉంటుంది. Thank you very much.
Thank you sir. Thank.
మరి మా భాష్యం విద్యా సంస్థల అధినేత శ్రీ భాష్యం రామకృష్ణ గారి తరపు నుంచి, వైస్ చైర్మన్ శ్రీ భాష్యం హనుమంతరావు గారి తరపు నుంచి, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ భాష్యం సాకేతరామ్ గారి తరపు నుంచి, మా ప్రియతమ ఉపాధ్యాయ ఉపాధ్యాయ శ్రీ సిబ్బంది తరపు నుంచి, ప్రిన్సిపల్స్ తరపు నుంచి, మా విద్యార్థుల తరపు నుంచి, వారి తల్లిదండ్రుల తరపు నుంచి మరొకసారి మీ అందరికీ కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం sir. Your gracious presence will make our program grand success, and also you are very busy in your works, but క్రీడల్లో అంటే భాష్యం అంటే చదువుల్లో తెలుసు, పోటీ పరీక్షల్లో తెలుసు. ఎందుకంటే జాతీయ స్థాయి ఐఐటి, జేఈఈ వంటి పోటీ పరీక్షల్లో మనం టాప్లో టెన్లో టూ ర్యాంక్ సాధించిన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకైక కాలేజీ ఉందంటే అన్ that year hour భాష్యం. అటువంటి పోటీ పరీక్షల్లో అయినా సరే, చదువుల్లో అయినా సరే, ఈరోజు ఆటల్లో అయినా సరే Bhashyam is a brand of education, no doubt at all. It's a competition. కొత్త ఒరవడి ఒక బీపీఎల్ భాష్యం ప్రీమియర్ లీగ్. ఈ క్రికెట్లో ప్రతి విద్యార్థిలో దాగి ఉన్నటువంటి ఆటని బయటకు తీసి స్కూల్ లెవెల్లోను, జోన్ లెవెల్లోను, సెంట్రల్ లెవెల్లోను త్రీ ఫార్మేట్గా దీన్ని డిజైన్ చేసి, మరి జోన్ లెవెల్లో మా ఈస్ట్ టూ జోన్లో సెవెన్ బ్రాంచెస్ నుంచి అక్కడ సిక్స్త్ సెవెంత్ జూనియర్స్కి, ఎయిత్ నైన్త్ టెన్త్ సీనియర్స్కి పోటీలు పెట్టి బ్రాంచ్ నుంచి ఒక్కొక్క టీంని సెలెక్ట్ చేశారు. నిన్న ఈ రోజు కూడా అలా సెలెక్ట్ అయినటువంటి మా seven branches Jangareddygudem, Devarapalli, Kovvur, T Nagar, Bommuru, Baba Nagar and Danavaipeta branch నుంచి దాదాపు మూడు వందల మంది విద్యార్థులు, మరి ఆడియన్స్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్ హండ్రెడ్ ఆడియన్స్ ఈ రెండు రోజులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి మరి మీ ఆటని ఆస్వాదించారు. మరి దీంట్లో అత్యుత్తమైన ప్రదర్శన కల్పించ ప్రదర్శించారు. మీ నుంచి సెంట్రల్ టీంకి భాష్యం ఈస్ట్ గోదావరి ఎంపరర్స్గా ఒక టీంని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం, దాన్ని సెంట్రల్ లెవెల్కి పంపిస్తున్నాం. అంటే ఇక్కడ సార్ చెప్పారు క్రీడల యొక్క ఇంపార్టెన్స్, దేహదారుఢ్యంతో పాటు అంటే ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది భాష్యం. అందుకే ఆటల్ని ఎంకరేజ్ చేస్తుంది. అంతేకాదండి, ఏ అదర్ ఆర్గనైజేషన్ ఇంట్రడ్యూస్ చేయనటువంటి ప్రోగ్రామ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ప్రైమరీలోను హై స్కూల్లో ఇంట్రడ్యూస్ చేసి ప్రతి పిల్లల్లోనూ కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్లో పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా ఉండాలనేటువంటిది ఒక స్లోగన్తో మా భాష్యం విద్యా సంస్థల అధినేత శ్రీ భాష్య రామకృష్ణ గారు మాకు ఎప్పుడు కూడా గైడ్ చేస్తున్నారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యత మా వ్యాయామ ఉపాధ్యాయులు P E T physical education teachers follow up చేస్తున్నారు. I salute all the P E Ts. మరి ఈ రోజు కూడా ఈ రెండు రోజుల్లో కూడా సపోర్టింగ్ టీచర్స్ అవ్వచ్చు, మా ప్రిన్సిపల్స్ అవ్వచ్చు, పీఈటీస్ అవ్వచ్చు, మరి ఎస్పెషల్లీ మీ పేరెంట్స్ కోఆపరేషన్ అవ్వచ్చు. ఇంత పెద్ద ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ అయిందంటే బిహైండింగ్ సమిష్టి కృషి. ఒక టీం విన్ అయినా లూజ్ అయినా yes we learn lot of experiences, మన లైఫ్లో ఒక మెమరీస్ని ఇస్తుంది. దాంతోపాటు స్పోర్ట్స్ మనకి ఏమి ఇస్తాయి? Physical fitness, mental fitness and coordination, discipline, వ్యూహాలు, strategies apply in the situation. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి స్ట్రాటజీస్ని అప్లై చేస్తూ ఎలా విన్ అవ్వాలి, ఇలాంటి ఎన్నో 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 విషయాల్ని ఈ క్రీడల్లో పార్టీ చేయడం వల్ల, పార్టిసిపేట్ ఇన్ గేమ్స్ చేయడం వల్ల మనకు లభిస్తాయి. మరి అవన్నీ కూడా ప్రతి విద్యార్థులను కూడా లభ్యం కావాలనే భాష్యం ఇవన్నీ కూడా చేస్తుంది. మరి అలా చేస్తున్నందుకు మమ్మల్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టు మా ప్రియతమ పేరెంట్స్కి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో బిజీ అయినప్పటికీ కూడా మా విద్యార్థులందరికీ కూడా మీ ద్వారా ప్రైజులు ఇచ్చి వాళ్ళ కొత్త ఉత్సాహాన్ని నింపాలి నింపడానికి చేసిన మా అల్లూరి సుబ్బరాజు గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఒక విషయం చెప్పారు, గుర్తుపెట్టుకోండి. We feel proud of our children, they studied at Bhashyam. భాష్యంలో వారిద్దరు పిల్లలు కూడా చదువుతూ ఈరోజు లాస్ వెగాస్లో వెల్ సెటిల్డ్ అయిపోయారు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రులను చూసుకోవడం అంటే ఎలా, తల్లిదండ్రుల మీద ఆప్యాయంగా ఉండడం ఎలా అనేది నేర్పింది మాత్రం భాష్యమే. భాష్యం అంటేనే డిసిప్లిన్, డిసిప్లిన్ అంటే భాష్యం. మా పిల్లలు కూడా అంత అత్యున్నత స్థాయిలో నిలబడినప్పుడు కూడా ఈ రోజు కూడా మాకు ఇచ్చే రెస్పెక్ట్ చాలా హైగా ఉంటుంది. అవన్నీ కూడా నేర్పింది ఎక్కడంటే భాష్యం అని చెప్పేసి మరీ మరీ చెప్పారు. అర్థమైందా లేదండి? అలాగే సార్ కూడా చెప్పారు, మీతో పాటు నీ ఎవరైతే క్రీడల్లో ఇంట్రెస్ట్ చూపించట్లేదో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఎవరైతే చదువుల్లో ఇంట్రెస్ట్ చూపించట్లేదో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయండి. వాళ్ళు కూడా గొప్ప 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 సాధిస్తారు. లైక్ వాళ్ళ బ్రదర్ని మోటివేట్ చేస్తే చూడండి మనకి ఎంత గొప్ప స్థాయికి ఎదిగి ప్రెసిడెంట్ మెడల్ ఎలా తీసుకున్నారో, అలాగా మీరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్ని కూడా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి గొప్ప స్థాయికి తీసుకెళ్ళడానికి మీ అవసరం కూడా ఉంటుంది. That is the real friendship. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు షేర్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు sir. Thank you very much your gracious presence. Thank you.